హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయము. ఈ గుడిలో రాత్రి పూటనే కళ్యాణం ఎందుకు చేస్తారో, చంద్రునికి రాముల వారు ఇచ్చిన వరమేంటో ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. రాముల వారైతే దర్శనం అయితే చేసుకోండి. ఎవరు ఫోన్ కూడా అలో చేయరు, వీడియో కూడా చూపించలేరు ఇక్కడ. ప్రతి సంవత్సరము రాముల వారి కళ్యాణము ఇండియాలో ఎక్కడైనా ఉదయం పూట మాత్రమే జరుగుతుంది. ఆ మహోత్సవానికి చూడడానికి దేవుళ్ళందరూ వచ్చేవారంట. ఒక చంద్రుడు మాత్రం చూడలేరు, ఎందుకంటే రాత్రిపూటనే వస్తాడు కాబట్టి. ప్రతి చోట ఉదయం కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఒక చంద్రుడు చూడలేడు. అప్పుడు చంద్రుడు వచ్చి శ్రీరాముల వారిని, స్వామి నీ కళ్యాణం చూడాలి, ఆ చూసే అదృష్టము నాకు లేదా అని స్వామివారిని అడుగుతారు. అప్పుడు రాముడు కలియుగంలో ఒంటిమిట్ట గ్రామంలో నేను కొలువు తీరుతానని చంద్రునికి చెప్తాడు. నీ పండు వెన్నెల్లో నా కళ్యాణం జరుగుతుంది, అలాగే అక్కడున్న నదిలో నా తెప్పోత్సవం కూడా నీ కన్ను నీ కన్నులారా వీక్షించమని రాముల వారైతే చందమామకైతే వరం అయితే ఇస్తాడు. అందుకే ఇక్కడ రాత్రి కళ్యాణం అనంతరం రాముల వారికి తెప్పోత్సవం జరుగుతుంది. ఇదంతా ఇక్కడంతా జనాలు నిలబడి ఆ తెప్పోత్సవం అయితే చూస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ వ్యూ అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా వెళ్ళి వచ్చి చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఈ గుడికి రంగు కూడా వేయరు, ఎందుకంటే అంత పవిత్రమైన స్థలం కాబట్టి. ఈ కళ్యాణానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. పెద్ద పెద్ద విఐపీలు కూడా వచ్చి కళ్యాణ మహోత్సవానికి పాల్గొని స్వామివారి ప్రసాదాలు తీర్థము తీసుకొని హ్యాపీగా అయితే ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye friends.